శ్రీ అభయాంజనేయ స్వామివారి దివ్య విగ్రహ ప్రతిష్టా మహోత్సవం తాళ్లరేవు మండలం పోలేకుర్రు గ్రామం సుంకటరేవులో శనివారం శ్రీ రామచంద్రమూర్తి స్వామి వారి అనుగ్రహంచే గ్రామ ప్రజలు, పరిసర గ్రామాల్లో భక్తుల సహకారంతో ఈ మహోత్సవం వేద పండితులతో జరిగింది. Kakinada జిల్లా తాళ్లరేవు మండలం పోలేకుర్రు గ్రామం సుంకటరేవులో జరిగిన శ్రీ అభయ ఆంజనేయ స్వామి వారి విగ్రహ ప్రతిష్టా మహోత్సవంలో స్థానిక sarpanch Ventapalli Nookaraju, M P T C Billa Sandhyarani, market committee chairman Kudupudi Sivannarayana, Tallarevu M P T C Chitturi Chalapathi, Lions Club సభ్యులు బిల్లకుర్తి శ్రీనివాసరెడ్డి హాజరై ప్రత్యేక పూజలు నిర్వహించి స్వామివారి దివ్యమైన ఆశీస్సులు పొందారు. తొమ్మిది జంటలతో వేద పండితులు మూడు రోజుల పాటు ప్రత్యేక హోమాలు నిర్వహించారు. ఆలయ కమిటీ సభ్యులు, గ్రామ పెద్దలు, మహిళలు ఈ వేడుకలకు తరలివచ్చి భక్తులకు స్వామివారి తీర్థ ప్రసాదాలు అందించారు. విగ్రహ ప్రతిష్టకు సహకరించిన వారందరికీ ఆ స్వామి ఆశీస్సులు ఉండాలని కోరారు.
అక్కడ ఆ ప్రదేశం మాత్రం ఖాళీ ఇవ్వండి. నాగేశ్వరరావు గారు, అమ్మ అక్కడ మాత్రం దారి ఇవ్వండి.
నామాని కృత్వా శివధను యదాస్తే
పురస్తాద్యముదాజహారా
విద్వాన్ ప్రతి సర్వే సాధ్యా సంతి దేవాః.
సంభూతః పృథివ్యేవ సాస్థ
స్వకర్మ సర్వతదాభి
తస్య త్వష్టా విదదద్రూపమేదే.
విగర్భే అంధః.
మంది అన్నప్రసాదం తీసుకుని వెళ్ళవలసిందిగా మనం చేస్తున్నాం. అమ్మ అక్కడ గుంపుగా లేనమ్మా. అది పెట్టుకుని ఉత్తర ద్వారం నుంచి బయటకు వచ్చేసి స్వామిని దర్శించుకుని వైభవోపేతంగా ఈ మూడు రోజులు కూడా కార్యక్రమాలు.